దేవుని యందు ప్రియమైన వాళ్ళారా, సర్వాధికారి తండ్రి మీ యొక్క కుటుంబాలను కాసి కాపాడునుగాక. వాక్యమే దిగివచ్చిన సర్వాధికారి తండ్రి మనందరికీ శాంతి సమాధానము కలుగు చేయునుగాక. ఆమేన్. ప్రియ సంగమా, వారి యొక్క సమయంలో దేవుని యొక్క వర్తమానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడితో కట్టుబడి ఉన్నవారు, దేవుడితో నిబంధన, దేవుడు మనకు చేసిన నిబంధనను ఆయన నెరవేరుస్తున్న సమయంలో ఆయనకు మనం లోబడి ఉన్నవారు ధన్యులని వాక్యం బోధిస్తుంది. వారికి ఎటువంటి ఆపదలు కలిగిన సర్వాధికారి తండ్రి కాపుదలిస్తాడని ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకుందాం. దేవుడికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. ఆమేన్. ప్రియ సంగమాముడి యొక్క సమయంలో వాక్యానికి వెళ్ళే ముందు యథావిధిగా మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సంతోషం, చేసుకోలేని వారు చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. దేవాది దేవుని యొక్క దీవులు సదా మీ కుటుంబాల మీద నిలుచునుగాక. ఆమేన్. ప్రియ సంగమా, మరి ఈ యొక్క సమయంలో చూసినట్లయితే 91వ అధ్యాయము కీర్తన భాగంలో తండ్రిని యెహోవా మనకి ఎన్నో వాగ్దానాలు ఇచ్చాడు. ఆ వాగ్దానాల ప్రకారంగా మనకు జరగాలంటే వాగ్దానం ప్రకారంగా మనం జీవించాలి. ఇది చాలా ముఖ్యమైనది. వాగ్దానం ఇచ్చాడు, ఎన్నో వాగ్దానాలు ఇచ్చాడు దేవుడు మనకి. 91 1వ అధ్యాయం నుంచి 1వ వచనం నుంచి ఇంచుమించుగా 12వ వచనాల వరకు చూసినప్పుడు చాలా ఆశీర్వాదములు, అభయములు, వాగ్దానాలు మనకు కనిపిస్తున్నాయి. అయితే అవన్నీ మన జీవితంలో నెరవేరాలంటే మనం ఏం చేయాలి అంటే ఒకటే, ఆయన మాటకు లోబడి జీవించాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి ముఖ్యంగా ప్రియ సంగమా, క్రైస్తవులకు ఉండకూడనిది ఏంటి, ఉండవలసింది ఏంటంటే, క్రైస్తవులకు ఉండకూడనిది అహంకారము, ఉండవలసినది వినయత. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మరి ఉండకూడనిది ఏంటన్నాను? అహంకారము. ఉండవలసింది ఏంటన్నాను? వినయము. ఎవరైతే వినయ మనసుతో ఆయనను ఆరాధిస్తూ, సేవిస్తూ, స్తుతిస్తూ ఆయన పాదాల దగ్గర గడుపుతారో వారికి ఈ యొక్క 91లో ఉన్న ప్రతి వాగ్దానం నెరవేరుతుంది. అని ఏమన్నాడంటే 3వ వచనం చూసినప్పుడు వేటగాని ఉరిలోంచి తప్పిస్తాడు. ఎవడి వేటగాడు అంటే అపవాది. దేని స్తోత్రం, హల్లెలూయా. అంటే అపవాది అంటే ఒక రకంగా చూసుకుంటే కష్టాలు, అనేక రకాలైన కష్టాలు. అది ఎలా వస్తుందో తెలియదు. వీటికి కారకుడు ఎవరు, వీటికి అధికారి ఎవరు, వీటికి అంటే అపవాది. అపవాది మన దగ్గర రాకుండా చేస్తారంట ఒకటి. రెండోది, చీకటిలో సంచరించినను ఏ తెగులుకి నీవు భయపడవలసి, మధ్యాహ్నం కానీ సాయంకాలం కానీ రాత్రి కానీ కలుగు ఏ భయమునకు నీవు భయపడవన్నాడు.
అలాగే చూసుకుంటే చాలా వాగ్దానాలు ఇచ్చారు కదా తండ్రి. ఈ వాగ్దానాలు మన జీవితంలో నెరవేరాలంటే వాక్యం చదువుకుంటే కాదండి, ఒకసారి కాకపోయినా ఒకసారైనా ఆయనకు లోబడి ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది ఎవరికి ఇచ్చినట్టు ఈ వాగ్దానాలు అంటే ఆనాటి మన పూర్వీకులైన వారికి ఇచ్చినట్లు. ప్రతి వాక్యంలో ప్రతి ఎపిసోడ్లో చెప్పే మాట ఏంటంటే, ఈ పాత నిబంధనలో రాయబడిన ప్రతి మాట కూడా మన పూర్వీకులైన ఇశ్రాయేలుకు చెప్పిన మాట, ఈరోజు మనకు చెప్తున్న మాట. ఎవరైతే అలా ఉంటారో వారికి ఏ తెగులు కూడా రాదంటున్నాడు. అలాగే చివరికి వస్తే ఆయన ఏమన్నాడు? నీ గుడారమునకు ఏ తెగులు కానీ అపాయం కానీ రాకుండా నేను కాపుదల ఉంచుతాను, నా దూతలను నీకు కావలిగా ఉంచి నీ కాళ్లకు ఆ రాయి కూడా తగలకుండా నేను నిన్ను ఎత్తి పెడతాను అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప, ఎంత ఆశ్చర్యకరమైన, ఎంత అద్భుతమైన దీవెనకరమైన మాటలండి ఇవి. ఇవన్నీ ఎప్పుడు నెరవేరుతాయి మన జీవితంలో అంటే ప్రభు చెంత మనం ఉన్నప్పుడు, ప్రభువు యొక్క మాటలకు లోబడినప్పుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. లోకంలో చాలామంది మాటలు చెప్తూ ఉంటారు, చాలామంది ఆశ పెడుతూ ఉంటారు, చాలామంది ఎన్నెన్నో మనకు చెప్తూ ఉంటారు, మనం వింటూ ఉంటాం. మనం కూడా కొంతమందికి చెప్పిన వారమే, కొన్ని కొన్ని సందర్భాల్లో మాటలను నెరవేర్చలేని వారమే. కానీ దేవుడు మాట ఇస్తే తప్పేవాడు కాదు. గ్రంథం ఏం చెప్తుంది? మాట ఇచ్చి తప్పుటకు ప్రభువా నీవు మానవ మాత్రుడు కాదంటాడు యోబు గారు కానీ కీర్తనదారుడు కానీ. అలాగే యెషయా గ్రంథంలో కూడా ఈ మాటలు రాయబడ్డాయి. కనుక ప్రియ సహోదరి సహోదరుల, ఆయన అవునంటే అవును, కాదంటే కాదు. అలాగే తన బిడ్డలైన మనమందరం కూడా అదే విధంగా జీవించాలని ఆయన ప్రణాళిక, ఆయన ఆశ, ఆయన కోరిక. ఎంతమంది జీవిస్తున్నారు ఈరోజు? జీవించిన వారు అందరూ కూడా ధన్యులే. ఎందుకంటే ఈరోజు పడ్డ శ్రమ కానీ, కష్టం కానీ, వేదన కానీ, బాధలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, మరి అలాగే శరీర సమస్యలు కానీ ఏదైతే ఉన్నావో ఆయన ఒక్కొక్కటిగా తొలగిస్తూ ఉంటాడంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంత చక్కటి వాగ్దానం ఇచ్చాడండి. అందుకని అంటాడు, మహోన్నతుని చాటున నివసించేవాడు, సర్వసృష్టి చేతిలో విశ్రమించేవాడు ధన్యుడు అన్నాడు. ఆయన మహోన్నతుడు, ఏదైనా చేయగలిగే శక్తి కలిగినవాడు, ఏదైనా సరే ఆశీర్వదించడానికి శక్తి కలిగిన వాడు, దీవించడానికి శక్తి కలిగిన వాడు, ఎలాంటి ఆపదనైనా తొలగించే శక్తి కలిగిన వాడు. ఇంత శక్తి కలిగిన దేవుని మనం తెలుసుకొని కూడా మూర్ఖుల వలె జీవించకూడదని బైబిల్ బోధిస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
కావున ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ నీ జీవితంలో తెలుసో తెలియకో చేసిన అనేకమైన తప్పులు ఉండొచ్చు. కానీ ఒక్క క్షణం, ఒక్క క్షణం మీరు ఆలోచించుకోండి. ఈ కష్టాలు, కన్నీళ్ళు, బాధల్లోంచి మనం తొలగించబడాలంటే చూస్తున్న దేవుడు, వింటున్న దేవుడి యొక్క మాటలు వింటూ ఆయన మార్గంలో నడిచినప్పుడు, ఇదిగో ఇక్కడ రాయబడిన ఈ 12 వచనాల్లో ఉన్న ఆశీర్వాదం మనం పొందుకుంటాం. 1000 మంది పడినా 10,000 మంది పడినా అంటాడు అక్కడ. ఏంటి 1000 మంది 10,000 మంది అంటే మనకు శత్రువులు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంతమంది ఎన్ని నీ మీద లేనిపోని మాటలు అనుకున్నా, హల్లెలూయా, ఎన్ని లేనిపోని మాటలు అనుకున్నా, లేక ఎన్ని తలంపులు మన కోసం తలంచుకున్నా అవన్నీ కూడా పటాపంచలు చేస్తానంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంతమంది నిన్ను అసహించుకున్న వారందరి యొక్క నోరులను మూయించి నిన్ను అసహించుకుంటున్న వారిని, నిన్ను ద్వేషిస్తున్న వారిని, నిన్ను తోసివేసే వారిని, నిన్ను ఎవరైతే చులకనగా చూస్తున్నారో వారందరినీ కూడా నీ కాళ్ళ దగ్గర తీసుకొస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. అబ్బా, ఎంత గొప్ప వాగ్దానం అండి దేవుడిచ్చింది. ఈ వాగ్దానాలు మన జీవితంలో నెరవేరాలంటే కష్టపడవని పని లేదు, అంటే నువ్వేం డబ్బులు ఖర్చు పెట్టవని పని లేదు, లేదంటే నీ ఆస్తులు అంతస్తులు తాకట్టు పెట్టవని పని లేదు, అమ్ముకోవాల్సిన పని లేదు. ఒకటే సింపుల్ ఏంటంటే దేవుడు చెప్పిన మాట వినండి, అంతే. దేవుడు చెప్పిన మాట వినండి. వినకనే మన పూర్వీకులు చాలామంది నశించిపోయారు. వినకనే వారి జీవితంలో వెలుక్కు బదులు చీకటి చూశారు. వినకనే వారు పరలోక రాజ్యానికి బదులు పాతాళానికి వెళ్ళిపోయారు. మళ్ళా ఆయన కనికరపడి వారిని ఏం చేశాడు? బ్రతికించాడు. కానీ ఈరోజు నీ మీద, నా మీద, మనందరి మీద ఆయన కనికరం చూపించాలంటే ఆనాటి తండ్రి ఈరోజు మళ్ళా మనకు చెప్తున్నాడు, మూర్ఖుల వలె ఉండొద్దు. వారిని ఎందుకు క్షమించాడు? వారిని ఎందుకు మళ్ళా ఎముకలను ఆయన చిగురింపజేశాడు అంటే అజ్ఞానంతో ఉన్నవారు వాళ్ళు. వాళ్ళు చెప్పేవారు తక్కువ మంది ఉన్నారు కనుక, చెప్పేవారు బోధించేవారు లేరు కనుక, వారు అజ్ఞానంలో ఉన్నారు కనుక, ముఖ్యంగా దేవుడిచ్చిన వాగ్దానము వారి పితరుల పట్ల నెరవేర్చడానికి వారిని బ్రతికించాడు. మరి ఈరోజు అలా కాదు. మనం అందరం కూడా క్రీస్తు కోసం తెలుసుకున్న వారు, వాక్యం అంటే తెలుసు, ప్రార్థన అంటే తెలుసు, ప్రార్థన శక్తి అంటే నీకు తెలుసు, అన్నీ తెలుసు కూడా తప్పుదం చేస్తున్నాం అంటే మరి వారు ధన్యులా మనము ధన్యులమా? ఒకసారి ఆలోచించుకోండి. ప్రియ సహోదరి సహోదరుల, మనం ఏదైతే చేస్తున్నామో, ఎలాగైతే జీవించాలనుకుంటున్నామో ఆ జీవన విధానంలో నీ మార్గాలు సరళం చేయాలంటే, ఎటువంటి ముళ్ళు నీకు రాకుండా ఉండాలంటే ఇక్కడ వాగ్దానం ఇస్తున్నాడు, ఏ తెగులు నుండి గుడారమును సమీపించదు. అనగా గుడారం అనగా రెండు అర్థాలు, ఒకటి గృహము, రెండోది శరీరము. ఒకటి గృహము, రెండోది శరీరం. నీ ఇంటిలోకి రాదు, నీ ఒంటిలోకి రాదు అంటున్నాడు. ఎప్పుడు జరుగుతుంది ప్రభువా ఇవన్నీ అంటే నీవు నా మాట వినినప్పుడు అని అర్థం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏ తెగులు నీ గుడారానికి రాదు.
ఏ తెగులు నీ గుడారానికి రాదు సరికదా, నీకు రాయి కూడా తగలకుండా నేను దేవదూతలను కావలి ఉంచుతాను అంటున్నాడు. ఇంత గొప్ప వాగ్దానం ఇచ్చిన దేవుణ్ణి ఎందుకు మర్చిపోతున్నావు ప్రియ క్రైస్తవుడా, క్రైస్తవురాలా? ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నావు? ఎందుకు ప్రార్థనలో కానీ, ప్రార్థన వాక్యం వినడంలో కానీ, లేదంటే దైవ కార్యాల్లో కానీ ఎందుకు నువ్వు తొలగిపోతున్నావు? లోకం అందంగా కనిపిస్తుంటుంది, లోకం సుందరంగా కనిపిస్తుంటుంది, లోకం చాలా ఆనందంగా కనిపిస్తుంటుంది. కానీ వాటిలో నీ ఉంటే చివరికి నీ బ్రతుకు చీకటే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కావున ప్రియ సహోదరి సహోదరుడా, క్రైస్తవులు కూడా మనం అందరం కూడా పాటించవలసింది ఒకటే, దేవుని యొక్క మాటకు లోబడి ఉండడమే. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును కాక. కనుక మనం లోబడి ఉన్నప్పుడు, ఆయన మనం తగ్గించుకునేటప్పుడు, ఆయన నామాన్ని హెచ్చించినప్పుడు, ఆయన మాటకు విలువిచ్చినప్పుడు నీ యొక్క జీవితం కూడా వెలుగుతున్న దీపం వలె ఆరిపోకుండా, దీపం ఆరిపోద్ది కానీ నీ జీవితము వెలుగుతున్న దీపం వలె అని చేస్తాను అంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అటువంటి ధన్యత కలిగిన, ధన్యత చేసిన దేవునికి మనం ఎంతైనా లోబడి ఉండాలని, ఈ వాగ్దానం ప్రతి వారి జీవితంలో నెరవేర్చబడాలని కోరుకుంటున్నాను. ప్రార్థన. దయకలకు తండ్రి, ప్రేమ స్వరూపి, వందనములు. ఈ సమయంలో నీ వాక్కు ద్వారా అందరితో మాట్లాడినందుకు స్తోత్రం చెల్లిస్తున్నాను. నీ చిత్తమైతే ఇగో నేను నాయన నీవు ఇచ్చిన వాగ్దానము మా జీవితంలో నెరవేరబడుటకు సహాయం చేయండి అయ్యా తండ్రి. నా ప్రభా, మా ముందు తరాలు వెనుక తరాలు అయ్యా ఏదైతే ఉన్నావో వారు ఏదైతే చేశారో తప్పుదమ్ములు, అలా కాకుండా మా ముందు తరం వారికి అయ్యా నీ వాక్యము అనగా నీ మాటకు విలువిచ్చే వారుగా జీవించే భాగ్యం కలుగు చేసి అయ్యా తండ్రి నాన్న సజీవులుగా ఉన్న మాకు అయ్యా నీ వాగ్దానం మా జీవితంలో కలుగుటకు తండ్రి నీవే మా జ్ఞానమైన నేత్రాలు తెరిచి నామాన్ని కనపరుచుకుంటావని క్రీస్తు నామములో ఈ ప్రార్థనలు అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొకసారి ప్రభువు నామంలో వందనాలు తెలుపుకుంటూ మా జీసస్ బ్లెస్సింగ్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. సదా దేవుని యొక్క కృపా వాత్సల్యత మీ అందరి మీద నిలుచునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.